జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఆగస్టు మాసమైనటువంటి ఎనిమిదో నెలలో ఒకటవ తారీఖు గురువారము ద్వాదశితో మొదలుకొని పదిహేనవ తారీఖు గురువారము ఏకాదశితో ముగిసే ఈ పదిహేను రోజుల వ్యవధి కాలంలో మీనరాశి కలిగినటువంటి జాతకులకి ఈ అర్ధమాస కాలం ఎందు ఈ రాశి కలిగిన వారి యొక్క మాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, ఈ రాశి కలిగిన వారికి ఈ సమయకాలం ఎందు ఏ ఏ అంశాల మీద తగు జాగ్రత్తలు, ఎటువంటి విషయాలు, ఏ నిర్ణయాలు తీసుకోవాలనే దాని గురించి ఈ వీడియోలో కొన్ని విషయాలు మీకు నేను పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఈ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకి ఈ సమయకాలం అంతా కూడా ఈ పదహైదు రోజుల వ్యవధి కాలంలో వారి బతుకు తెరువుకు సంబంధించినటువంటి పనులు కావచ్చు, అలాగే కుటుంబంలో కొన్ని ముఖ్యానికి సంబంధించినటువంటి కొన్ని శుభ కార్యక్రమాలు, కొన్ని విలువైన భవిష్యత్తుకి సంబంధించిన కొన్ని విలువైన కార్యక్రమాలకు శ్రీహారం శ్రీకారం చుట్టేటటువంటి పనులు, ఆర్థికంగా చేతికి అందాల్సిన లక్ష్మి కానీ కొంత వారి కష్టార్జితంతో ఎప్పటి నుంచో పెండింగ్ పడుతున్నటువంటి పనులు పూర్తవ్వాల్సిన కార్యాలన్నీ కూడా ఈ సమయకాలంలో వీరికి వాటిని నిర్వర్తించి ఆ సమస్యల్ని వీరు చేతిక్కించుకొని వాటి నుంచి బయటపడే పరిస్థితులు ఎంతగా ఉన్నాయో, అంటే వివాహము, కుటుంబంలో ఏదైనా శుభ కార్యక్రమము, తర్వాత బంధుమిత్రుల ప్రయాణాలు, అలాగే ఎక్కడికైనా మనము ఒక వస్తువు కొనుగోలు చేయాలనుకున్నా, ఏదైనా ఒక భూమి, వాహనము ఇలాంటివి కొనుగోలు చేయాల్సినవి ఉన్నా ఇవి జరిగే అవకాశము మనకు చాలా చక్కగా ఈ సమయకాలంలో అవి పరిపూర్ణంగా పూర్తి చేసే అవకాశము చాలా ఉపయోగకరంగా ఉంది. అదే మాదిరిగా ధనము అంటే ఏదైనా మనము డబ్బు రావాల్సింది ఏదైనా ఉంటే చేతికి అందేంత వరకు కూడా చేయి దగ్గరకు వచ్చి చేజారిపోవటము, ఉద్యోగంలో ఏదైనా అనుకున్న స్థాయి సాధించాల్సింది పై అధికారుల దాకా కొద్ది త్రుటిలో చేజారిపోవటము, కొంత కష్టపడినటువంటి ఒక లైఫ్కి సంబంధించిన మంచి అవకాశము వస్తుంది వస్తుంది అనుకొని చేతి దాకా వచ్చి చేజారిపోయేటటువంటి పరిస్థితులు ఎదురవటము, ఒకవేళ మనం బతుకు తెరువు సంబంధించి ఒక ముఖ్యమైన అవసరం కోసం ఏదైనా మనం పది రూపాయలు రుణం తీసుకున్నా అది అనవసరమైనటువంటి వాటి మీద ఖర్చులు అవ్వటము, ఒక పని కోసం తెచ్చిన డబ్బు వేరే పనుల కోసం వాడటము, ఏదైనా మనం ఒక కార్యక్రమం మీద ఒక దృష్టి పెట్టామంటే ఆ కార్యక్రమం మీద దాన్ని ఖర్చు పెట్టలేక అనవసరమైనటువంటి కార్యక్రమాల మీద ఖర్చు పెడుతూ అనవసరంగా సమయము కాలము వ్యర్థము చేసి ధన ప్రభావంగా ధనము వృధా ఖర్చులు, ధనము ఉచితార్థంగా డబ్బు ఖర్చు అయ్యే పనులు, ధనానికి సంబంధించిన ప్రతి ప్రయత్నము కూడా అది పూర్తిగా చేజారేటటువంటి అవకాశాలు అవి కూడా చాలా అధికంగా ఉన్నాయి. కాబట్టి ఏ విషయములో కూడా అంటే ఏదైతే కుటుంబంలో శుభ కార్యక్రమాలు, ఇల్లు, వస్తువు, భూమి కొనుగోలు చేసేవి, వివాహాలు, శుభముహూర్తాలు ఇవంతా ముఖ్యంగా మనకు జరిగే అవకాశం ఉన్నప్పటికీ అవన్నీ కుదురుపడాలంటే ఆర్థిక పరంగా కూడా బాగుండాలి. కాబట్టి అటు అంటే ఆర్థిక పరంగా మనం బాగుండటానికి ముందుగా మీరు ఏదైతే మన చేతికి అంది అని అంటే అంది చేజారిపోయే అవకాశాలు ఉన్నాయో అటువంటి పరిస్థితి లేకుండా ఉండేదానికి మాత్రము ఏదైతే ఈ మాసకాలంలో నాలుగవ తారీఖు అమావాస్య అనేది ఆదివారం రోజు వస్తుంది. అంటే ఈ సంవత్సరానికి ఒక రోజు వస్తుంది. ఈ రోజు నాడు మీరు మీ పవిత్రమైనటువంటి ఏదైనా అమ్మవారి ఆలయం కానీ మీ కులదైవం ఆలయం కానీ శనివారం రోజున వెళ్ళి ఆదివారం అక్కడ నిద్రించి, అంటే శనివారం రాత్రి నిద్రించి ఆదివారం ఉదయకాలం అమ్మవారి దర్శనం చేసుకోవటము, మీ కులదైవం దర్శనం చేసుకోవటము, లేదంటే అక్కడ ఏదైనా ఒక అన్నదానాన్ని జరిపించటము కానీ ఆ భగవంతుడి సన్నిధానంలో నిద్రించే ప్రయత్నం చేయటము, ఇటువంటి కార్యక్రమాలు మీరు చేసినప్పుడు ఏమవుతుందంటే మీకు చేతికి అందేటటువంటి కార్యక్రమాలు చేజారిపోకుండా మీకు రావాల్సినటువంటిది కానీ చేతికి అందిన ధనము మీకు సద్వినియోగం చేసుకోవడానికి కానీ కొంత పెండింగ్ పడిన పనులు పనులు కూడా లక్ష్మీ ప్రభావంగా మీరు పూర్తి చేయడానికి కూడా చాలా చక్కగా అవకాశం ఉంటుంది. అలాగే కుటుంబ వ్యవహారాలైనటువంటి భార్యాభర్తల మధ్య కొంతమంది స్త్రీ పురుషులు ఎందుకు కొన్ని తగువులు, సమస్యలు, పేషీలు కలిగినటువంటి వారికి ఈ సమయకాలం ఎందు ఆ సమస్యల్ని కొంచెం అవరోధించి కొంతవరకు అంటే కొద్దిలో కొద్ది వరకు సమస్య కొద్దిగా తగ్గుముఖం పట్టేదానికి కుటుంబంలో బంధువుల మధ్య కానీ, అన్నదమ్ముల మధ్య కానీ, అత్తామామలు, కోడళ్ళు, తర్వాత బావబామర్దులు ఇలాంటి వారి మధ్య ఉన్న కొన్ని సమస్యలు తగ్గి కొంచెం మాటలు మాటలు కలుపుకొని ఒకరికి ఒకరికి మధ్య చేతులు కలుపుకొని స్నేహాలు ఏర్పరచుకోగలిగేటటువంటి బంధం మాత్రము ఈ సమయకాలంలో ఈ రాశి కలిగిన వారు జరుగుతాయి. కొంచెం దూరం ఉన్న వాళ్ళు కూడా దగ్గర అవుతారు. ఆ తర్వాత కొంత శత్రుత్వాలు బావబామర్దుల మధ్య, బంధువుల మధ్య ఏదైతే కొంత శత్రుత్వాలు గొడవలు ఉన్నాయో అవి సర్దుకోవటం, ఒకరిని ఒకరికి మధ్య అభిమానము, ప్రేమ అభిమానం మళ్ళీ తిరిగి కాస్త మాట్లాడుకోవటం ఇటువంటి జరగటము. తర్వాత కొన్ని విందు వినోదాలు, దైవ కార్యక్రమాలు, దైవయాత్రలు, తర్వాత కొన్ని జాతరలకు సంబంధించినవి, దేవుడు గుళ్ళకు సంబంధించినవి, కొన్ని మొక్కుబడులు, అమ్మవారి కార్యక్రమాలకు సంబంధించినవి మాత్రము కొంత ఫ్యామిలీ పరంగా పాల్గొనే పరిస్థితులు కూడా ఉన్నాయి. ఇకపోతే ఈ రాశి కలిగినటువంటి వారికి సంతానంలో పిల్లల గురించి ఆందోళన చెంది కొంతమంది పిల్లల యొక్క పరిస్థితులు, వాళ్ళ యొక్క అలవాట్లు, నడవడిక క్రమశిక్షణ బాగోలేక సఫర్ అవుతున్న తల్లిదండ్రులకి కొంతమేర సంతోషకరమైనటువంటి వాళ్ళ పరిస్థితులు అనుకూలంగా మారటము, అలాగే కోర్టు కేసులు, పంచాయతీలు, గొడవలు, పెద్దల మధ్య పెద్ద మనుషుల మధ్య సమస్యలు, కొన్ని రోజులుగా తెగకుండా ముడిపడకుండా తిరుగుతున్నటువంటి ఏదైతే కొన్ని పోలీస్ స్టేషన్కి సంబంధించిన కేసులు ఏదైతే నలుగురిలో నలుగుతూ ఉందో ఈ తరహా సంబంధించిన కేసులు కూడా ఈ సమయకాలంలో మీకు కాస్త అనుకూలంగా మారతాయి. ఆరోగ్యాలకు సంబంధించిన విషయాలలో కూడా ఈ సమయకాలం మీకు కొంతవరకు గతంతో పోలిస్తే ఇప్పుడు కొద్దిగా పర్వాలేదు, ఆరోగ్యం కొంచెం రికవరీ అవుతుందనేటటువంటి విధంగా ఉంటుంది. అలాగే మీకు దూర ప్రయాణాలు అన్ఎక్స్పెక్టెడ్గా ఏర్పడటము జరుగుతాయి. అదేవిధంగా కొంతమంది నూతన వ్యక్తులతో పరిచయాలు, నూతన స్నేహాలు తయారవటము, అందులో కొన్ని అనుకోని స్థితుల్లో ఆ స్నేహాలు కాస్త కొన్ని వేరే రకమైనటువంటి పరిచయాలు ఏర్పడే ప్రమాదాలు కూడా ఉన్నాయి. కాబట్టి రాశి కలిగినటువంటి వారికి ఈ సమయకాలం అంతా కూడా ఏదైతే ఈ నాలుగో తారీఖు అమావాస్య దాటుతుందో దాని తర్వాత కాస్త మీకు కుటుంబంలో ఉన్నటువంటి ఆ శుభ కార్యక్రమాలకు సంబంధించిన కార్యక్రమాలు ఖర్చులు పెరగటము, తర్వాత అక్కడ నుండి మీకు దూర ప్రయాణాలు, తర్వాత మీరు చేసే బతుకుదెరువు పని మీద కొద్దిగా శ్రద్ధ తగ్గించటము, ఆదాయం వచ్చేటటువంటి పనుల మీద కొంచెం మీకు శ్రద్ధ తగ్గి ఖర్చు అయ్యే పనుల మీద కొంచెం శ్రమ పెరిగేటటువంటి పరిస్థితులు మాత్రం అధికంగా ఉంటాయి. కాబట్టి రాశి కలిగినటువంటి వారికి మాత్రము సమాజంలో గౌరవ మర్యాదలకు సంబంధించి కొన్ని ఇబ్బందికరమైనటువంటి వ్యక్తులు మీకు పరిచయం అవుతారు. కొన్ని మాట విధానము ఓర్పు లేకపోవడం వల్ల కొన్ని విభేదాలు, ఇబ్బందులు కూడా ఏర్పడే ప్రమాదాలు కూడా అధికంగా ఉన్నాయి. కాబట్టి మనకంటే చిన్నవారైనా ముఖ పరిచయం లేని వ్యక్తులతో అయినా వాగ్వాదాలకు పోకూడదు. మాట పరిచయం లేని వ్యక్తులతో అయినా కొంత మనము ఈగో ఫీలింగ్స్కి వెళ్ళి సమస్యలు తెచ్చుకొని పెట్టుకునే ప్రయత్నాలు చేసుకోకూడదు. కాబట్టి ఈ రాశి కలిగిన వారికి మాత్రము ముఖ్యంగా మొండి బాకీలు, తర్వాత వీరు కట్టాల్సిన మొండి బాకీలు ఏవైతే ఉన్నాయో ఇవి కట్టడము, వారు వసూలు చేసుకోవాల్సిన రుణాలు మాత్రం వసూలు చేసుకోవటము, ఈ తరహా సంబంధించిన పరిస్థితులు కూడా ఈ సమయకాలంలో వీరికి అనుకూలంగా వర్తిస్తుందని చెప్పవచ్చు. కాబట్టి రాశి కలిగిన వారు దైవ కార్యక్రమం, దైవారాధన, భగవంతుడి యొక్క స్థితిలో ఎక్కువగా మీరు నిమగ్నమై ఉండటము, దేవుడికి సంబంధించిన కొన్ని ప్రత్యామ్నాయమైన పూజలు, కార్యక్రమాలు, ఈ కార్యాలు ఎక్కువగా పాల్గొనటము ఈ సమయకాలం చాలా మీకు మంచి చేకూరే పరిస్థితులు జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన SRINIVASA RAJU గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.